హస్తినాపుర మహారాజు అయిన శంతనుడు ఒకరోజు పడవ నడుపుతున్న ఒక అందమైన స్త్రీ సత్యవతిని చూసి ప్రేమించాడు. అప్పుడు శంతనుడు సత్యవతిని నన్ను వివాహం చేసుకోగలవా అని అడిగాడు. అప్పుడు సత్యవతి ఒక షరతు పెట్టింది. నాకు పుట్టబోయే బిడ్డ మాత్రమే నీ హస్తినాపుర రాజ్యానికి రాజు కావాలి. అలా అయితేనే నేను నిన్ను వివాహం చేసుకుంటాను అని చెప్పింది. సత్యవతి మాటలు విన్న శంతను మహారాజు బాధతో తిరిగి వెళ్ళిపోయాడు. ఎందుకంటే అతని పెద్ద కుమారుడైన భీష్మునికే రాజ్యాధికారాన్ని పొందే హక్కు ఉంది. తన తండ్రి అయిన శంతనుని అలా బాధగా చూడలేక భీష్ముడు రాజసింహాసాన్ని త్యాగం చేశాడు. అంతేకాదు, నేను జీవితాంతం పెళ్లి చేసుకోను, బ్రహ్మచర్యం తీసుకుంటా అనే ఒక ఘనమైన ప్రతిజ్ఞ చేశాడు. తండ్రి కోసం ఇంత పెద్ద త్యాగాన్ని చేసిన భీష్ముని చూశాక భీష్మునికి ఒక పెద్ద వరాన్ని ఇస్తాడు శంతనుడు. నీ మృత్యువును నీవే నిర్ణయించుకునే ఒక గొప్ప వరాన్ని నీకు ఇస్తున్నాను పుత్ర. నీవు అనుమతించేంత వరకు ఆ యమధర్మరాజు కూడా నిన్ను తాకలేడు. అప్పుడు భీష్ముడు ఒక ప్రతిజ్ఞ చేస్తాడు. ఈ హస్తినాపుర రాజ్యంలో ధర్మాన్ని స్థాపించేంత వరకు నేను మరణించను అని. సత్యవతికి జన్మించిన కుమారులెవరు? వారికి ఎవరితో వివాహం జరిగింది? వాళ్ళు ఎలా చనిపోయారు? అంబా భీష్మునికి పెట్టిన శాపం ఏంటి? ఇవన్నీ పార్ట్ 4లో చూద్దాం.
మీ సపోర్ట్ మాకు ఎంతో ముఖ్యం. కంటెంట్ నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.